Praise lord. అందరికీ ఉదయకాలంలో ప్రభుపేట మీ అందరికీ సమాధానం, కృపాక్షేమములు కలుగును గాక. ఇదిగో ఈ రోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనలు వన్ ట్వంటీ వన్ నుంచి ఒకటో వచనం నుంచి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనం చదువుకుందామా? కొండల తట్టు నా చేతులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చునా అని దావీదు తను కొండల తట్టు చేతులు చాపి యెహోవా వైపు చూశాడు. యెహోవా వైపు సహాయం దొరుకుతుందా అని తను ఎదురు చూడగా తనకు సహాయం నిశ్చయంగా కలిగింది. ఇదిగో నువ్వెక్కడ వైపు చూస్తున్నావు? నువ్వు ఎవరి మనుషుని సహాయం కోసం వెతుకుతున్నావా? ఆ ఆఫీసులు ఈ ఆఫీసులో తిరుగుతూ అలసిపోయిన స్థితిలో ఉన్నావా? ఈ మనుషుని వెంట తిరిగితే ఏమీ రాదు, కానీ దేవుడి వైపు తిరుగుతావా? దేవుడి యొద్ద ప్రార్థిస్తావా? దేవుడి సన్నిధిలో మోకరించి అడుగుతావా? నీకు సహాయం అందుతుంది. నిశ్చయంగా నీ సమస్య నుంచి దేవుడు విడిపిస్తాడు, నీ బాధల నుంచి దేవుడు విడిపిస్తాడు. ఇదిగో నువ్వు ఒక్కసారి ఆయన సన్నిధికి వచ్చి నువ్వు ఆయన వైపు చూసావంటే నీ ప్రతి అవసరతను దేవుడు ఈ నూతన సంవత్సరంలో తీర్చునుగాక. ఆమేన్.